హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఒక ర్యాండమ్ వ్లాగ్ తీసాను. రెగ్యులర్గా అయితే తీయట్లేదు వీడియోస్, ఏదో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీస్తున్నాను, అదే ఇక్కడ అయితే యాడ్ చేశాను. ఇంకో రోజు మార్నింగ్ అయితే వెజిటేబుల్ రైస్లా చేశాను. అంటే నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసి ఇంకా పెరుగన్నానికి చల్లారి పెట్టాను. ఇంకా స్నాక్స్ కింద అయితే మ్యాంగోస్ పెట్టాను. ఇంకా మ్యాంగో సీజన్ ఉంది కాబట్టి అప్పటికి మ్యాంగోస్ దొరుకుతున్నాయి, అందుకని ఇంకా మ్యాంగోసే పెడుతున్నాను. ఇక్కడ పాలు కూడా హార్లిక్స్ వేసాను. పెరుగు పెరుగన్నం కోసమని అక్కడ ఉంచాను. ఆ రోజైతే ఫుల్ వర్షం అండి. ఆ రోజు అంటే టూ డేస్ మొత్తం ఆ వీక్ అంతా కూడా వర్షాలు పడినాయి కదా రీసెంట్గా, అప్పుడు తీసిన వీడియో ఇది. బట్టలు ఉతకాలి, ఆల్రెడీ ముందు రోజు ఉతికినవి కూడా ఇంకా రేక్ షెడ్లోనే ఉన్నాయి, ఆరలేదు. మళ్ళీ ఈరోజు ఇంకా మళ్ళీ ఉతకాలన్నమాట. ఈ లోపల మా అబ్బాయి అయితే ఇంకా కోళ్ళు తడిసిపోతున్నాయని చెప్పి ఒక డబ్బాలు అయితే వాటిని పెడుతున్నాము, అందులో అయితే వేస్తున్నాడు. అది మనకి రెయ్య మేతలకు వస్తుంది కదండి డబ్బా, దానికైతే హోల్స్ పెట్టేశాము. అందులో వేసేస్తే ఏంటంటే మనకి ఇంకా ఏమన్నా తినేస్తాయి అని భయం ఉండదు, అందుకని చెప్పి ఇంకా అందులో వేసేసాము. ఇవి two days vlog. Morning lunch box కట్టాను కదా, ఇంకా తర్వాత నేను వీడియో తీయలేదు ఆ రోజు. ఇంకా ఏంటంటే ఏం వర్క్ చేయలేదు, ఇంకా వర్షం పడుతుంది ఆ రోజు, అలా పడుతూనే ఉంది. అందుకని బట్టలు కూడా ఉతకలే. ఆల్రెడీ ముందు రోజు బట్టలే రేక్ షెడ్లో ఉన్నాయి కదా, అవి ఆరలేదు. ఇంక ఈ రోజు ఉతికినా సరే ఎక్కడేస్తాము, ప్లేస్ ఉండదు, మళ్ళీ ఆరకపోయినా సరే అది ఒక రకం స్మెల్ వస్తుంది కదా, అది అసలు నచ్చదు నాకు. అందుకని ఇంకా ఉతకడం మానేశాను. అందుకే ఇంకా ఇక్కడ ఏం వీడియో తీయలేదు. ఇంకా మిషన్ కూడా ఈ మధ్యన కుట్టట్లేదు, కరెంట్ అవి సరిగ్గా ఉండక అవిని. అందుకే ఇంకా మీకు ఇంకా రెగ్యులర్ లైఫ్ కదా, ఏముంటాయి ఇంకా అంతకంటే, ఇంకా అందుకే ఏం వీడియో పెట్టలేదు. ఇంకా ఆ రోజు నైట్ మాట ఇది. ఇంకా మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అన్నం తిన్నవి అవన్నీ సామాన్లు కడిగేశాను. ఇంక ఇక్కడ మిగిలింది ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సర్దుకోవాలి. మజ్జిగ కోసం అయితే పాలు తోడేశాను. ఇది మిగిలిపోయిన అన్నం, అంటే టిఫిన్లు తినేసిన తర్వాత తీసాను, భోజనాలు అన్నీ అయిన తర్వాత. ఇంక ఈ మజ్జిగ ఒకటి కొంచెం ఖాళీ చేయాలి. దీన్ని అయితే ఒక చిన్న డబ్బాలో వేసేసి కొంచెం ఈ గ్యాస్ గట్టు అంతా కూడా కొంచెం నీట్గా సర్దేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ మనం వంట చేయడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఒకసారి అంతా క్లీన్ చేసేసాను. ఇంకా అది పెద్ద గిన్నెలో ఉండిపోయింది కదా, ఫ్రిడ్జ్లో అంత గిన్నె పెట్టలేము, అందుకని చెప్పి ఇంక ఈ చిన్న గిన్నెలో అయితే ఆ పెరుగు అయితే వేసాను. ఒక్కొక్కసారి పెరుగు ఇలా కొంచెం కొంచెం మిగిలితే తాగేస్తాము. బయట ఇంకా వర్షం పడుతుంది, చల్లగా ఉంది కదా, ఇంకా మజ్జిగ ఏం తాగుతామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇదైతే నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఇంకా టిఫిన్ కోసం అయితే నేను ఓట్స్ ఆమ్లెట్ వేసాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఓట్స్ ఆమ్లెట్ ట్రై చేశాను, చాలా బాగుందని చెప్పి. దాన్ని ఈరోజైతే ఇంకా క్యారెట్ అవన్నీ తురిమి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం జీలకర్ర అవన్నీ వేసి వేసాను అనమాట. చాలా బాగుంది ఇలాగైతే. మామూలుగా ఆమ్లెట్ల కంటే ఇలాగ వెజిటేబుల్స్ వేసుకుని చేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంది. కొంచెం తిన్నా కూడా టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇంకా ఆ రోజైతే ఓట్స్ ఆమ్లెట్ వేసాను. ఇంకా అన్నం కూడా వండేసాను. ఆ రోజు ఇంకా ఎగ్ రైస్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక పక్కన ఎగ్ రైస్ కూడా రెడీ అవుతుంది, ఏగుతుంది. కోడిగుడ్డు అంతా చెతుక్కొట్టేసాను. ఇంకా పాలు కూడా కాసేసాను. పొద్దుటే ఇంకా వీడియో తీయట్లే, కొంచెం ఏంటంటే బయట వర్షం పడుతుంది కదా, ఫోను ఛార్జింగ్ ఉండట్లేదు, కరెంటు సరిగ్గా అసలు మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది కరెంటు వల్ల. అది మార్నింగ్ ఛార్జింగ్ పెట్టుకుంటేనే మళ్ళీ ఈవినింగ్ వరకు మనకి ఛార్జింగ్ ఉండాలి కదా. అందుకు పొద్దుటే ఒకవేళ వీడియో తీయడానికి కానీ నేను ఫోన్ వాడేస్తుంటే తర్వాత ఛార్జింగ్ ఉండట్లేదు. కరెంటు మాకు పొద్దుట కొంచెం సేపు ఉంటుంది, ఎనిమిదిన్నరకి అలా తీసేస్తున్నాడు అనమాట. ఎప్పుడు తీస్తాడో తెలీదు. తీస్తుంటే ఐదు ఆరు గంటల దాకా కరెంట్ అసలు రావట్లేదు. ఫోన్లో ఛార్జింగ్ ఎంతవరకు ఉంటుంది చెప్పండి, మనం ఫోన్ ఉంటే నొక్కకుండా ఉండలేం కదా, అయిపోతుంది. అందుకని చెప్పి మార్నింగ్ ఇంకా లెగ్గానే ఫోన్ ఛార్జింగ్ పెట్టేస్తున్నాం అన్నమాట. అందువల్ల వీడియోస్ తీయలేకపోతున్నాను, ఛార్జింగ్ ఉండట్లేదు, నైట్ వాడేస్తున్నాం కాబట్టి. ఇంక ఇక్కడ మధ్యాహ్నం అన్నానికి అయితే ఎర్రబియ్యం నానబెట్టేసాను. ఇంకా పొద్దుట లంచ్ బాక్స్ కోసం వండాను కదా, ఇంకా సామాన్లు టీ పెట్టుకున్నాయి, పాలు కాసిన క్యాను, పాల గిన్నె ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ అవన్నీ కూడా కడిగేసాను. మాకు కౌంటర్ టాపు కొంచెం చిన్నది ఇటు పక్క సింక్ దగ్గర, అందుకే తోమేటప్పుడు ఇరుకవుతుందని సామాన్లు బుట్ట పొయ్యి మీద పెట్టి సామాన్లు కడుగుతాను. తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా బట్టలు ముందు రోజు ఉతకలేదని చెప్పాను కదా ముందు, అందుకని ఇంకా ఈరోజు రెండు రోజులు బట్టలు ఎక్కువైపోయినాయి. ఇంక ఈరోజు కూడా వర్షం పడతానే ఉంది, కానీ ఇంకా పదకొండు అలా అయిన తర్వాత చినుకులు త పడ్డం ఆగింది. సరే ఇంకా ఆగింది కదా అని చెప్పి ఇంకా బట్టలు ఉతికేసాను. ఎందుకంటే ఈ రోజుకి రెండు రోజులు బట్టలు ఉన్నాయి, ఇంక ఈరోజు కూడా ఉతికిపోతే మూడేసి జతలు అయిపోతాయి. వర్షం కూడా ఈ వీక్ అంతా చెప్పాడు, ఇంకా ఎక్కువ అయ్యి కొద్దీ ఆరేయడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఉతికేసాను. ఉతికేసి ఇంకా అలా రేకు షెడ్లు వేసేస్తే రెండు రోజులకో ఎప్పుడుకో అలా తాతిగా ఆరుతాయి కదా. ఇంకా చినుకులు కూడా ఇప్పుడే తగ్గింది, అందుకని చెప్పి మొదలు పెట్టాను ఉతకడం. నేను బట్టలు ఉతుకుతుంటే ఈ పెట్టె అత్తమానం వచ్చి మేత పెట్టి వెళ్తుంది. పిల్లలు అయితే అయిపోయినాయి కదా, నేను ముందు వీడియోస్లో చెప్పాను, మన రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది ఇక్కడ గూడు పెట్టింది అవన్నీ. ఆ పిల్లలు అయిపోయినాయి, దానికి రోజు మేత తీసుకొస్తుంది అన్నమాట. ఇవి చూడడానికి అందంగా ఉంటున్నాయి, మీకు వీడియోస్లో చూపిస్తున్నాను కదా, కానీ రియాలిటీలో అయితే మొత్తం కిందంతా షిట్ రెట్లు వేసేసి, లేకపోతే అది తిన్న మేత ఉంటుంది కదా, మొత్తము అవి వేస్ట్ అంతా కింద పడేసి, మేము డైలీ ఇంకా వాకలు కడుగుతూనే ఉంటున్నాము. మార్నింగ్ పైపు వస్తే చాలు మొత్తం కింద ఫ్లోర్ అంతా కడగాల్సి వస్తుంది, లేకపోతే అసలు స్మెల్ వచ్చేసి కింద అంతా నేలంతా చాలా బాగా పాడు చేసేస్తున్నాయి అన్నమాట.
ఇంకెలాగైతే ఇప్పుడు ప్రజెంట్ తీసుకెళ్ళిపోయినాయిలేండి, ఒక గొడవ వదిలిపోయింది. మనం ఇలా పక్షుల్ని చూడడానికి అయ్యి అందంగా ఉంటుంది కానీ అవి అలా పాడు చేసేస్తుంటే చూడ మనకి అలా అని ఫీల్ అవుతాం కదా కొంచెము. డైలీ అదొక పని అయిపోతుంది, రోజు క్లీన్ చేసుకోవడం అవంతా ప్లేస్ అంతా చిరాగ్గా అయిపోయింది. ఫ్యాన్ అయితే ఎంత దారుణంగా ఫ్యాన్ నిండా రెట్లేసేసింది, అసలు చాలా చిరాగ్గా అయిపోయింది. మొత్తం ఫ్యాన్ అంతా ఇప్పేసి మొన్న మొత్తం క్లీన్ చేసుకున్నాము. అది ఒక రెండు మూడు గంటలు పని పట్టింది. అది క్లీన్ చేయాలి, కరెంటుది వాటర్ పోయడానికి ఉండదు, కొంచెం వాటర్తో తడిగుడ్డతో తొడాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది అయిపోయింది, చేత్తో చేయలేం కదా. ఇంకా ఎలాగైతే ఇప్పుడు వెళ్ళిపోయినాయిలేండి. ఇంక ఇక్కడ మల్లెపూలు అయితే కోస్తున్నాను. బట్టలు ఇవి ఉతికేసిన తర్వాత పువ్వులు ఉన్నాయి, ఇంకా వర్షం తగ్గింది కదా అందుకని పువ్వులన్నీ కోసేస్తున్నాను. ఆ రోజైతే కొంచెం ఎక్కువ పూలే ఇడిసినాయి రోజు మీద. అసలు అనుకుంటాను మొగ్గలు ముందు రోజు నైటే మొగ్గలు కోసేసుకుంటే బాగుంటుంది ఇంకా పువ్వు అని, కాకపోతే మర్చిపోతున్నాను. ఇంకా ప్రతిరోజు మార్నింగే కోస్తున్నాం కదా. ఈరోజు చూసారా ఎన్ని ఎక్కువైనాయో. ఇంకా వీటితో పాటు ఇక్కడ మందార చెట్టు కూడా ఈరోజు చాలా ఎక్కువ పువ్వులు ఇడిసింది. ఇదైతే మా బాజీ కొన్నారు, మొక్క తెస్తే నేను అది అక్కడి నుంచి తెచ్చేసుకుని మా ఇంటి దగ్గర వేసాను. మేము ఇల్లు కట్టక ముందు మొక్క ఇది. మా ఇల్లు కట్టే ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ పైన అయిపోతుందేమో, అంతకంటే ముందు అప్పుడు వన్ ఇయర్ ముందే తెచ్చి దాన్ని నేను ఒక డొక్కు ఉంటుంది కదా మనకి ప్లాస్టిక్ డొక్కులు, ఒక డబ్బా లాంటిది, అందులో వేసి ఉంచాను. వన్ ఇయర్ ఉంచాను, అందులో బతికింది అది. చాలా అంటే ఏమంటారు ఈజీగా గ్రోత్ అయ్యింది. అసలు సాధారణంగా బతకదేమో పెద్ద మొక్క కదా చిన్న డబ్బాలో వేస్తా అనుకున్నాను, కానీ వన్ ఇయర్ వరకు ఆ డబ్బాలోనే ఉంచేసాము. ఆ తర్వాత ఇల్లు పని అంతా అయిన తర్వాత అప్పుడు ఇంట్లో వేసాను. తర్వాత ఎంత పువ్వు విడుస్తుందో అది, పువ్వు కూడా చాలా బాగుంటుంది. నైట్ కూడా త్వరగా వాడిపోదన్నమాట. దేవుడికి పెట్టినా చాలా అందంగా ఉంటుంది. ప్రజెంట్ మనం కోయడానికి అయితే ఏం కుదరట్లేదు, చాలా పైన ఉన్నాయి పువ్వులు. ఇంకా అలా చూడడానికి అందంగా ఉంటుంది కదా అని వదిలేస్తున్నాము. ఇంకా మల్లెపూలు అయితే ఒక బౌల్ వేసాను, భలే అందంగా కనిపిస్తున్నాయి కదా. మీలో మల్లెపూలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి బియ్యం నానబెట్టాను కదా, దాన్ని అయితే వెజిటేబుల్ రైస్లా చేశాను. ఇంకా ఆ రోజు కూర ఏమి వండలేదు, నాకు ఈ పని అయ్యేసరికి ఎండెక్కిపోయింది. ఇంకెలాగా బయట చల్లగా ఉంది, వర్షం పడతా, సరే వేడివేడిగా బిర్యానీలా తింటే బాగుంటుంది కదా అందుకని చెప్పి బిర్యానీ టైప్లో చేసేసాను. కాకపోతే మనం రెగ్యులర్ బియ్యం వేసుకుంటే బాగుంటుంది, ఇది ఎర్ర బియ్యం కదా, మరీ అంత టేస్ట్గా అయితే అనిపించలేదు. ఇంకా ఉతికిన బట్టలన్నీ రేక్ షెడ్లో అయితే ఆరేసేసాను. కొంచెం గాలి వేస్తుంది కదా, తడి పొడి ఆరిపోతుంది. ఇంకా ఇక్కడ మా జాంకాయలు చూపిస్తున్నాను. ఈసారి అయితే ఎంత ఎక్కువ కాసినాయో. ఇవి ఎక్కువ కాపు వచ్చినప్పుడు కాయ సైజు తగ్గిపోతుంది, కొంచెం చిన్న కాయ అవుతుంది. అదే కాయ తక్కువ ఉందనుకోండి కాయ సైజు చాలా పెద్దది ఎదుగుతుంది.
ఈసారి కాయలు కోసినప్పుడు చూపిస్తాను. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడతో ఎండ్ చేస్తాను. ఈ రోజైతే చాలా చిన్న వీడియో పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.